కర్కాటక రాశికి ఈ పదిహేను రోజులు ఎలా ఉంటుందండి? సెప్టెంబర్ ఒకటి నుంచి.
కర్కాటకం వారికి కనుక చూసుకుంటే అమ్మ, బుధుడు లగ్నంలో ఉన్నాడు, వ్యయాధిపతి వచ్చి లగ్నంలో కూర్చున్నాడు, మూడో స్థానంలో శుక్రకేతులు ఉన్నారు.
ఉమ్. ఉమ్.
అంటే దీని అర్థం ఏమిటంటే ఏదైనా మాట్లాడేటప్పుడు, కమ్యూనికేట్ చేసేటప్పుడు, షార్ట్ జర్నీ చేసేటప్పుడు, లేదా అన్నదమ్ములు అక్కచెల్లెలతో ఏదైనా మాట్లాడుకునేటప్పుడు, మెయిల్ పంపించేటప్పుడు, ఒక వాట్సాప్ చేసేటప్పుడు కాస్త చూసుకొని చేయాలి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే మూడో స్థానం కమ్యూనికేషన్ హౌస్లో శుక్రకేతులు ఉన్నారు కాబట్టి ఆ కాంబినేషన్స్ ఉన్నాయి కాబట్టి ఈ జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి వీరు.
గొడవలు రావడానికి ఆస్కారం ఎక్కువ. ఉమ్. ఆరోగ్య విషయం ఎలా ఉంటుందండి వాళ్ళకి?
ఆరోగ్యం కనుక చూసుకున్నట్లయితే ఈ సిక్స్త్ లార్డ్ ఆరో అధిపతి వచ్చి మనకి పదకొండవ స్థానంలో కూర్చున్నాడు.
ఉమ్. ఉమ్.
సో ఆరో అధిపతి పదకొండులో కూర్చోవడం అనేటువంటిది ఒక రకంగా ఆరోగ్య సంబంధించిన విషయంలో కొంచెం భుజాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఇస్తాడు, కానీ మిగతా ఇబ్బంది ఏమి ఉండదు చెప్పాలంటే.
ఉమ్.
అది
వీళ్ళకి ఫైనాన్స్ రంగం ఎలా ఉంటుంది? అంటే ఫైనాన్షియల్గా ఎలా ఉంటుంది వీళ్ళకి?
ఒకటమ్మా. ఫైనాన్షియల్గా చూసుకుంటే రెండవ అధిపతి రెండులో ఉన్నాడు, ఫైనాన్స్ కారకుడు వీళ్ళకి రవి అవుతాడు.
ఉమ్. ఉమ్.
ఈ రవి రెండవ స్థానాధిపతి రెండులో ఉన్నప్పుడు ఏంటంటే వీళ్ళకి ఆరోగ్యపరమైన అంటే medical related and creative related ఇట్లాంటి వాటి మూలంగా ధనయోగాలు ఉంటాయి.
um. ఉమ్.
కాకపోతే వీళ్ళు కొంచెం ఏదైనా అంటే ఎందుకంటే ఇక్కడ రవికి తర్వాత స్థానంలో శుక్రకేతువులు ఉన్నారు.
ఉమ్.
సో ప్రొసీడింగ్ హౌజెస్ అంటారు నాడీ ఆస్ట్రాలజీలో.
ఉమ్.
ప్రొసీడింగ్ హౌజెస్లో ఎప్పుడైతే మీకు శుక్రకేతువులు ఉన్నారో ఇదేం చేస్తుంది, డబ్బులు వచ్చినట్టే వస్తాయి కానీ ఎక్కడో బ్లాక్ అవుతూ ఉంటుంది.
ఉమ్.
కాబట్టి బ్లాకేజ్ అనేది తగ్గాలంటే శుక్రకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము, వినడం ఎక్కువగా శ్రవణం చేస్తూ ఉండాలి. విష్ణు సహస్రనామాలని, లలితని, లేనట్లయితే గణపతి యొక్క స్తోత్రాలను ఎక్కువ శ్రవణం చేస్తూ ఉంటే అవి ఆటంకాలు ఆగడం, ధనం ఆగడం లాంటివి తగ్గుతూ ఉంటాయి.
ఉమ్. ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయి గురుగారు వీళ్ళకి?
వీళ్ళకి కర్కాటకం వాళ్ళకి దశమాధిపతి పన్నెండవ స్థానంలో ఉన్నాడు.
ఉమ్.
సో ఎప్పుడైతే దశమాధిపతి పన్నెండవ స్థానంలో ఉంటాడో కాస్త వీళ్ళు చేసేటువంటి ఉద్యోగంలో వీళ్ళకి ప్రమోషన్స్ రావడానికి బాగుందని చెప్పొచ్చు.
ఉమ్.
అలాగే military, police department, security related రంగాల్లో వీళ్ళకు తొందరగా వస్తుంది.
ఉమ్.
మెడికల్ రంగాల్లో తొందరగా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. లేదా తండ్రి గారి యొక్క సపోర్ట్ వల్ల, తండ్రికి తెలిసిన వాళ్ళకి చెప్పడం ద్వారా, లేకపోతే లేనట్లయితే సిబ్లింగ్స్కి తెలిసిన వాళ్ళకి చెప్పడం ద్వారా, లేనట్లయితే మీరు గతంలో ఏదైనా ఆఫీస్లో జాబ్ చేశారు అక్కడ వాళ్ళ పరిచయాల ద్వారా ఇక్కడ వీళ్ళకి ఉద్యోగ అవకాశాలు అనేవి రావడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్. బిజినెస్ రంగంలో ఉన్న వాళ్ళకండి?
బిజినెస్ అంటే ఇప్పుడు లాభంలో ఎలాగో గురువు ఉన్నాడు, లాభాధిపతి కాకపోతే శుక్రుడు కేతువుతో ఉన్నాడు కాబట్టి కొత్త బిజినెస్లో లాభాలు ఉంటాయి, ఉండవని కాదు.
ఉమ్. ఉమ్.
కాకపోతే కొత్త బిజినెస్లు చేసేటప్పుడు అగ్రిమెంట్స్ చేసుకుంటాం మనం కొన్ని కొన్ని పార్ట్నర్స్తో కావచ్చు, ఆ ఓనర్తో కావచ్చు.
ఉమ్. అవును.
అగ్రిమెంట్స్ విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి ఈ కర్కాటక లగ్నం వారు.
విదేశీయానం ఎలా ఉందండి వాళ్ళకి?
విదేశీయానం విషయంలో కొంత స్ట్రెస్ ఉంటుందమ్మా. ఎందుకంటే పన్నెండో స్థానంలో స్ట్రెస్ కారకుడైనటువంటి కుజుడు ఉన్నాడు.
ఉమ్.
కాస్త ఒత్తిడిగా వెళ్ళవలసిన పరిస్థితి రావడం, వద్దనుకుంటే వెళ్ళవలసిన పరిస్థితి రావడం, వెళ్ళిన తర్వాత అక్కడ కొంచెం ఒత్తిడి ఎదుర్కోవడం అనేటువంటి చూపిస్తుంది.
ఉమ్. ఉమ్. వీటికి ఏ దేవుడు పూజిస్తే మంచిది గురుగారు వీళ్ళు?
వీళ్ళకి ఎక్కువగా పంచమాధిపతి కుజుడు అవుతాడు కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఎక్కువగా చేయాలి.
ఉమ్. ఉమ్.
ఎంత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకుంటే అంత బాగుంటుంది వీరికి. అయితే ఇక్కడ మూడో స్థానంలో శుక్రకేతులు ఉన్నారు కాబట్టి ఎనీ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు ఎవరితోనో ఏదైనా మాట్లాడేటప్పుడు కానీ ఏదైనా కానీ ఒకసారి లక్ష్మీ గణపతిని తలుచుకొని చేసినట్లయితే మూడులో శుక్రకేతువుల యొక్క ప్రభావం అనేటువంటిది వీళ్ళ మీద పడకుండా ఉంటుంది. అందులో ముఖ్యంగా అన్నదమ్ములతో అక్కచెల్లెలతో మాట్లాడేటప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలి.
గురుగారు, జనరల్గా ఇప్పటి వరకు మీరు చెప్పినవి కాకుండా ఇప్పుడు గోచార ఫలితాలు కాకుండా చాలా మందికి డేట్ ఆఫ్ బర్త్ ఉండదు, వాళ్ళందరూ కూడా అసలు ఎలా అప్లై అవుతుంది మనకి అనుకుంటారు.
అవును,
అంటే కామన్గా అందరికీ కలిపి కొన్ని ఉంటాయి కదా, అవి ఏంటన్నా చెప్తారా మీరు మాకు?
తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పక్షంలో అందరూ పాటించాల్సింది స్త్రీతో శత్రుత్వం చేయకూడదు, అప్పులకు సంబంధించిన విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి, ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. అలాగే ఇప్పుడుండే గోచారంలో శుక్రుడు సింగిల్గా ఉండి అంటే కేతుతో కలిసి ఉన్నాడు, కుజుడు దృష్టి ఉంది. దీనివల్ల ఏంటంటే రాబోయే ఒక టూ త్రీ మంత్స్ వరకు కొంచెం అల్లర్లు కానీ గొడవలు కానీ డెమాలిష్లు కానీ ఎక్కువగా జరుగుతాయి. అదేవిధంగా మనకి మన కోల్కతాలో ఒక ఇది జరిగింది స్త్రీమూర్తి మీద. అలాగే ఇప్పుడు శుక్రుడు కేతువుతో ఉన్నప్పుడు మీరు కనుక చూసుకున్నట్లయితే, అంటే మనం స్టాటిస్టిక్స్ కనుక తీసుకు తీసినట్లయితే సర్వసాధారణంగా ప్రతి పదిహేను నిమిషాలకు ఒక రేప్ కేసు జరుగుతుంది. అది ఫైల్ అయినవి, ఫైల్ కానీ ప్రతి నాలుగైదు నిమిషాలు కూడా జరుగుతుంది. ఇలా శుక్రుడు పాడైనప్పుడు చూసుకున్నట్లయితే ప్రతి రెండు మూడు రెండు నిమిషాలు కూడా జరుగుతుంది. నేను రీసెర్చ్ చేశాను దాని మీద. ఎందుకంటే శుక్రుడు స్త్రీకారకుడు, ఇట్లాంటి అవాంఛనీయ సంఘటనలు పాడైనప్పుడు జరుగుతాయి, పాపగ్రహాలతో కలిసినప్పుడు కానీ, కేతువుతో ఉన్నప్పుడు కానీ, నీచర్ పడినప్పుడు కానీ. కాబట్టి కాస్త ఈ పక్షంలో ముఖ్యంగా ఈ నెల పద్దెనిమిదో తేదీ వరకు కొంచెం ఆడపిల్లల్ని పంపించొద్దని చెప్తాను నేను. సింగిల్గా ఎక్కడికైనా సరే పంపించేటువంటి విషయాలు కొంచెం కొన్ని కొన్ని ప్రదేశాలకు అది. అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ మనం గోచార ఫలితాలతో పాటు వాళ్ళ పర్సనల్ చార్ట్ కూడా చూసుకోవాలి ఇప్పుడు కూడా. ఇప్పుడు date of birth, time of birth లేని వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పినవి చేసుకుంటూ సూర్య నమస్కారాలు చేసుకుంటే చాలా మంచిది. శుక్రకేతు గ్రహాల దగ్గర చేసుకుంటే చాలా మంచిది. అయితే వీటితో పాటు మనకి జన్మజాతకంలో ఇది గోచారం అనేటువంటి దానికి జన్మజాతకానికి ఎంత తేడా ఉంటుందంటే, మన పర్సనల్ చార్ట్ అనేటువంటిది ఏదైతే ఉందో మనం పూర్వజన్మలో చేసినటువంటి కర్మ ఆధారంగా ఉంటుంది. అంటే లగ్నం ఉందనుకోండి, లగ్నాన్ని బట్టి వాళ్ళ స్ట్రెంగ్త్ ఏమిటని తెలుస్తుంది. ఇప్పుడు కూడా మన స్ట్రెంగ్త్ మనకు తెలియాలి. నేను ఇందులో స్ట్రాంగ్, నేను ఇందులో వీక్ అని తెలిస్తే వాళ్ళు స్ట్రాంగ్ ఉన్న దాంట్లో నిలబడతారు. అలాగే వీళ్ళకి ప్రతి జాతకానికి ధనం ఎందులో వస్తుందని ఉంటుంది. గోచారం ఇవ్వడం వేరు, వాళ్ళకి పర్సనల్గా దేంట్లో ఉంది అంటే వాళ్ళు సినిమా ఫీల్డ్లో రాణిస్తారా, లేనట్లయితే రియల్ ఎస్టేట్లో రాణిస్తారా, లేకపోతే బిజినెస్లో రాణిస్తారా, గవర్నమెంట్ జాబ్లో రాణిస్తారా, ఇలా ఉంటుంది. అందులో పర్టికులర్గా వీళ్ళకి చేసే ప్రయత్నం ఎందుకు సక్సెస్ అవ్వట్లేదు అంటే కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే వీళ్ళకి జాతకం కొంత బాగున్నప్పటికీ వీళ్ళున్న గృహం బాగోదు. అంటే వాళ్ళ పేరు ఇచ్చే ఏ డైరెక్షన్స్లో ఉండాలి, ఎటువంటి ఇంట్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇంటి విషయంలో అనేటువంటి మనం చాలా వీడియోలు చెప్పాం గతంలో. అలాగే వీళ్ళకి ఒక్కొక్కసారి ఏమవుతుందంటే చాలామంది అయ్యో వివాహం అవ్వట్లేదండి, ఉద్యోగం రావట్లేదండి అని బాధపడుతుంటారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ప్రతి జాతకానికి కూడా మూడు నుంచి ఐదు సార్లు వివాహ జీ వివాహం అయ్యే యోగం ఏర్పడుతుంది.
అది వచ్చి ఎప్పుడు వస్తుందో తెలుసుకుని ఆ టైంలో కనుక వీళ్ళు ప్రయత్నం చేసినట్లయితే సక్సెస్ అవుతుంది.
అంటే మీరు అనేది ఒక జీవిత కాలంలో మూడు నుంచి ఐదు హ్మ్.
ఒక జీవితకాలంలో త్రీ టు ఫైవ్ టైమ్స్ వస్తుంది ఆ టైం అనేటువంటిది.
హ్మ్.
అలాగే త్రీ టు ఫైవ్ టైమ్స్ చేయకూడని సమయాలు కూడా వస్తాయి.
హ్మ్.
చేయకూడని సమయంలో వివాహం చేయడం వల్లే వాళ్ళ పర్సనల్ చార్ట్లో వీళ్ళ వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఒకటి యోగం ఉంటుంది వివాహ జీవితంలో ఇబ్బంది పడాలని, ఒకటి చేయకూడని సమయంలో చేస్తారు.
హ్మ్. హ్మ్.
చేయ చేయదగే సమయం అని కొన్ని ఉంటాయి.
హ్మ్.
అంటే సప్తమాధిపతి గురు దృష్టిలో ఉండడం కానీ, సప్తమాధిపతి గోచారంలో బాగుండడం కానీ, వీళ్ళ జన్మజాతకంలో సప్తమం యాక్టివేట్ అయ్యేటువంటి గ్రహాల స్థితిలో ఉండడం కానీ జరిగినప్పుడు that is good time.
హ్మ్. హ్మ్.
అది తెలుసుకొని చేయాలి ఎప్పుడైనా సరే. అది మనకి పర్సనల్ చార్ట్లో తెలుస్తుంది.
హ్మ్.
రెండవది, కొంతమంది ఉద్యోగం కోసం ప్రయత్నం చేసుకుంటుంటారు కానీ ఉద్యోగం రాదు.
హ్మ్.
దానికి కారణం ఏంటంటే, ఒకటి ఉద్యోగం చేసే సమయం ఆసనం అవ్వదు.
హ్మ్.
అలాంటప్పుడు ఏదైనా ఒక చిన్న జాబ్లో సెట్ అయిపోవాలి ఫస్ట్.
హ్మ్.
వాళ్ళు చదువుకున్న దాన్ని బట్టి ఒక వన్ ల్యాక్ శాలరీ వస్తేనే చేస్తూ అంటారు కొంతమంది.
హ్మ్.
అలా కాకుండా ఫిఫ్టీ సిక్స్టీ ఎంత వచ్చినా జాయిన్ అయిపోవాలి.
హ్మ్.
లేదా కొంతమందికి ఎలా ఉంటుందంటే ఉద్యోగ యోగమే ఉండదు, వ్యాపార యోగం ఉంటుంది. అంటే వాళ్ళకి ఏంటంటే ఒక దగ్గర ఉద్యోగం చేయడం కాదు, వీళ్ళే పది మందికి ఉద్యోగం ఇచ్చే యోగంలో ఉంటారు.
హ్మ్. హుహు.
అలాంటప్పుడు వీళ్ళు వేరే దగ్గర ఉద్యోగం చేద్దామని వెళ్ళినప్పుడు వీళ్ళకి రాదు అది, ఎందుకంటే ఆ యోగం కాదు
హ్మ్. అవునండి. హ్మ్.
కదమ్మా.
హ్మ్.
కాబట్టి అది మెయిన్గా ఏంటని చూసుకోవాలి. ఎందుకు ఉద్యోగం రావట్లేదు, నా తలరాత ఇంతే అనుకోవడం కాదు.
హ్మ్.
నువ్వు ఇంకో పది మందికి ఉద్యోగం ఇచ్చే యోగం ఉంది నీది, నీకు ఉద్యోగం ఎందుకు వస్తుంది అంటే ఎంత మీరు, నేను అనేది ఏంటంటే ఫ్లైట్ టికెట్ అమ్మా, ఫ్లైట్ టికెట్ పట్టుకుని నేను బస్సు ఎక్కుతా అంటే ఎక్కనిస్తారా?
హ్మ్. హ్మ్. కానీ మనకు ఫ్లైట్ యోగం ఉందని ముందు తెలియాలి మనకి.
ఫ్లైట్ యోగం ఉందని తెలుసుకోవాలి జాతచక్రంలో.
తెలుసుకోవాలి. ఆ!
బాబు నీది ఫ్లైట్ టికెట్, ఇది ఫ్లైట్లో వెళ్ళే యోగం పెట్టుకుని నువ్వు బస్సు ఎక్కుతా అంటావేంటి?
హ్మ్. హ్మ్.
బస్సులో రానివ్వరు.
హ్మ్.
నాది ఎంత పెద్ద కాస్ట్లీ అయినా పదివేల రూపాయల టికెట్ అయినా, ఏమంటే నేను పది రూ పదివేల రూపాయలు పెట్టి టికెట్ కొన్నాను, నన్ను బస్సు ఎక్కనివ్వండి అంటే బాబు ఇది కాదురా నాయన అంటాడు వాడు.
ఆ!
అట్లాగే వీళ్ళకి పది మందికి ఉద్యోగం ఇచ్చే యోగం ఉంది, నువ్వు ఉద్యోగం కోసం తిరుగుతున్నావు, ఏమిటి ఎక్కడుంది రాంగ్ అనేది తెలుసుకోగలగాలి.
హ్మ్. హ్మ్.
అది దశమాధిపతి చెప్తాడు.
హుహు.
అలాగే వ్యాపార యోగం ఉందా, ఒకవేళ ఆ వ్యాపార యోగం ఉంటే ఏ వ్యాపారం చేయాలి, నువ్వు రియల్ ఎస్టేట్ చేస్తావా, టిఫిన్ సెంటరే నడుపుతావా, కన్సల్టెన్సీ సెంటరే పెట్టుకుంటావా, లాయర్గా చదువుకుంటావా, లా కన్సల్టెన్సీ పెడతావా, టీచింగ్ చేస్తావా, ఏంటనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే గురువా, బుధుడా, శుక్రుడా ఎవరిస్తున్నారో తెలుసుకోవాలి.
హ్మ్.
ఊరికే చాలామంది ఏం చేస్తారంటే వ్యాపార యోగం ఉందనగా వెళ్ళిపోతారు పొలోమని.
హ్మ్.
అసలు ఏ వ్యాపారం ఉంది, ఇప్పుడు ఒక దగ్గరికి వెళ్ళాలంటేనే ఒక రూట్ అనేది ఉంటుంది, ఎలా వెళ్ళాలి, ఏ రూట్లో వెళ్ళాలని ఉంటుంది గమ్యం చేరుకోవడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే నీకు ఏ వ్యాపారం ఉందనేది నీ లాభాధిపతి చెప్తాడు.
హ్మ్.
అలాగే కొంతమందికి ఉద్యోగాలు ఇక్కడ రావట్లేదని బాధపడతారు, కానీ వాళ్ళ జన్మజాతకంలో విదేశీ యోగాలు ఉంటాయి.
హ్మ్.
సో విదేశాల్లో ఉద్యోగం చేసే యోగం ఉంటుంది. అట్లా అయితే ఇక్కడ మనకి సందేహం కలుగుతుంది చాలామందికి, మరి జన్మజాతకంలో ఏముంటే ఈ గోచారం పక్ష ఫలితాలు, వార ఫలితాలు, మాస ఫలితాలు ఎందుకు చెప్పుకుంటున్నామని.
హ్మ్.
ఈ ఫలితాలు, ఈ పక్ష ఫలితాలు అంటే ఏమిటంటే బయట ఉండే కండిషన్. ఇప్పుడు మనం ఒక దగ్గరికి వెళ్ళాలమ్మా, నార్మల్గా ఎర్లీ మార్నింగ్ కార్ వేసుకుని వెళ్తే హాఫ్ అన్ అవర్లో వెళ్ళేది ట్రాఫిక్ టైంలో వన్ అండ్ హాఫ్ అవర్ పట్టొచ్చు.
హ్మ్. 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 అవునండి.
అప్పుడు మనం ఏం చేస్తాం, క్యాలిక్యులేట్ చేసుకుంటాం, లేదంటే ఒక గంటన్నరలో వస్తామని చెప్తాం.
హ్మ్.
అంటే ఏమిటి, బయట ఉండే కాలంతో కూడా మనకు సంబంధం ఉంటుంది.
హ్మ్.
అంతే డిస్టెన్స్ అదే కారులో వెళ్ళే సమయం సమయాన్ని బట్టి మారిపోతుంది మనకి.
హ్మ్.
హాఫ్ అన్ అవర్లో వెళ్ళేది గంటన్నర పడుతుంది.
హ్మ్.
అది ఎట్లాగో ఇప్పుడు కాలం ఇలా ఉంది, ఇప్పుడు మీ ధనాధిపతి గోచారంలో ఇలా ఉన్నాడు కాబట్టి మనీ విషయంలో జాగ్రత్తగా ఉండండి.
హ్మ్.
మీ సప్తమాధిపతి ఇలా ఉన్నాడు కాబట్టి ఈ రకంగా ట్రై చేయండి. మీ దశమాధిపతి ఇలా ఉన్నాడు కాబట్టి వేరే దగ్గరికి వెళ్ళి ట్రై చేయండి.
హ్మ్.
అంటే కాలం ఇలా ఉంది అని చెప్పడం ఈజ్ గోచార ఫలితం.
హ్మ్.
ఇప్పుడు సీజన్ బట్టి మనం కొన్ని బిజినెస్లు చేస్తూ ఉంటారు.
హ్మ్.
స్కూల్ టైంలో స్కూల్ బ్యాగ్స్ అమ్ముడుపోతాయి, అయిపోయాక ఎవడు కొనుక్కోడు.
హ్మ్. అవునా?
అలాగే కాలాన్ అనేది సీజను, కాలం చెప్పేది గోచారం.
హ్మ్.
ఈ రెండింటిని ఎవరైతే కలుపుకొని చూస్తారో వాళ్ళు కంప్లీట్ బెనిఫిట్ పొందుతారు, అందులో ఎటువంటి సందేహం లేదు.
హుహు. పర్సనల్ చార్ట్, గోచారం రెండు కలిపి.
గోచారం చూసుకుంటూ వెళ్ళినట్లయితే అంటే మన శక్తి ఏంటి, మనకున్న వనరులు ఏంటి, బయట ఉండేటువంటి వాతావరణం ఏంటి, ఈ రెండింటిని బేరేజ్ చేసుకున్నప్పుడే కదా ఏ బిజినెస్ అయినా ఏ ప్లానింగ్ అయినా అసలు సెట్ అయ్యేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రకంగా చూసుకోవాలి.
హ్మ్. హుహు.
ఇవి చూసుకుంటూ ఎవరైతే వెళ్తారో ఖచ్చితంగా బాగుంటుంది. అది.